నా పేరు బొమ్మినేని చంద్రారెడ్డి, చక్రధర మండలం. మేము సర్పంచ్గా పోటీ చేసినాం. పోతే నైట్ నైట్ వచ్చి యాదమని కోరేతో లేపించి నేను విత్డ్రా కాకపోతే బలవంతంగా విత్డ్రా కామని నా అంటే కానంటే నేను ఉరుకుతా అంటే బొమ్మినేని కృష్ణారెడ్డి కొంత దూరం వరకు వచ్చిండు. ఆ నుంచి బొమ్మినేని పెద్దిరెడ్డి రవీంద్ర రెడ్డి ఉరుకుతా అని చెప్తే వచ్చి బావికాడికి వచ్చి బొమ్మినేని పెద్దిరెడ్డి కృష్ణ, ఇంకో పెద్దిరెడ్డి కృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు పిచ్చిరెడ్డి వచ్చి నాకు గల్లందుకొని నన్ను ఉప్పల గ్రామం నుంచి తీసుకుపోయి బలవంతంగా మా వాళ్ళకు విత్డ్రా చేయించారు. విత్డ్రా చేసిన తర్వాత నేను తెల్లారి మర్డర్ కేసు వేసాను. మర్డర్ కేసు వేసినాక కొన్ని రోజులకు వెంకటరెడ్డి, వెంకటేశ్వర్లు, జువార్ రమేష్ వీళ్ళతో షేర్లు కలిపి నా కేసు వచ్చేసింది. కేసు పెట్టిన తర్వాత నేను హైకోర్టు, సుప్రీంకోర్టు, మానకుల సంఘం ఇవన్నీ తిరిగి, సుప్రీంకోర్టు, హైకోర్టు, లకిడికాపూరు, మా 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 మానకుల సంఘం, ఈ కలెక్టర్ ఆఫీసు, జనగాం, ఇవన్నీ తిరిగి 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 ఆర్డీఓ కాడ తిరిగి కబడ్డీగా ఇది సుప్రీంకోర్టుకు పోతాను న్యాయం కొరకు.
ఎక్కడి నుంచి బయలుదేరినాను?
నేను స్టేషన్ కాడ నుంచి బయలుదేరి బస్ స్టాండ్కి వెళ్ళి నిన్న 3:30 బయలుదేరిన, ఎర్రగడ్డ గుట్ట కాడ పండుకున్నా. ఇప్పుడు కమలాపురం దాటుతాను బాగా.
సైకిల్.